అవినీతి అక్రమాలకు కేరాఫ్గా nellore నగరపాలక సంస్థ. మామూళ్ల మత్తులో జోగుతున్న కొందరు అధికారులు. కమిషనర్ నందన్ను ప్రశ్నించిన టీడీపీ సీనియర్ నేత Anam Venkataramana Reddy. అవినీతి జరిగిందని ఒప్పుకున్న కమిషనర్ నందన్. అవినీతి అక్రమాలకు కేరాఫ్గా nellore కార్పొరేషన్ మారింది. కొందరు అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారు. ఓవైపు కమిషనర్ నందన్ అవినీతిని అరికడతామని, ప్రతి అర్జీదారుడు సిటిజన్ చార్టర్లోనే సేవలు పొందేలా చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో మామూళ్లు అందనిదే ఫైల్ ముందుకు కదలని పరిస్థితి. ఇలాంటి సంఘటనలను టీడీపీ సీనియర్ నేత Anam Venkataramana Reddy కమిషనర్ నందన్ దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన కమిషనర్ వాస్తవమే అని ఒప్పుకున్నట్లు సమాచారం. ఇంత జరుగుతుంటే మీరు కమిషనర్గా ఏం చేస్తున్నట్లు అని ఆయన ప్రశ్నించినట్లు సమాచారం.
మీకు అందరికీ తెలుసు, Nellore Municipal Corporation అవినీతి కంపులో మునిగిపోయిందనే విషయం నేను ఎన్నోసార్లు చెప్పాను. ఎన్నోసార్లు ఈ కార్పొరేషన్ గురించి, ఇలాగే చాలా కార్పొరేషన్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధంగా అవినీతితో మునిగిపోయి ఉన్నాయనే విషయం పదే పదే మీ ముందరికి తీసుకొని వచ్చాను. పర్టికులర్గా ఈరోజు Nellore Municipal Corporation అంటే అవినీతిలో రాష్ట్రంలో ఉండే మున్సిపల్ కార్పొరేషన్లు కన్నా నెంబర్ 1 స్థానం అవినీతిలో ఉండే కార్పొరేషన్ Nellore Municipal Corporation అనే విషయం మీకు మళ్ళీ కూడా నేను చెప్తున్నా.
కార్పొరేషన్లో మధ్యవర్తులు, అధికార పార్టీ నాయకులు చెబితే పనులు త్వరితగతిన పూర్తవుతాయి. అధికారులు, సిబ్బంది సైతం ఒక్కో పనికి ఒక్కో రేట్ నిర్ణయించారు. వాళ్లు నిర్ణయించిన మామూళ్లిస్తేనే ఫైల్ త్వరగా ఇస్తారు. వీరికి సిటిజన్ చార్టర్లో పనిలేదు. కేవలం మధ్యవర్తుల ద్వారానే ప్రతి పని సమయానికవుతుంది. ఇదే తంతును Anam Venkataramana Reddy కమిషనర్ని నిలదీశారు.
మీరు ఆల్రెడీ బిల్లులు వేసి ఇప్పుడు వరకు మీరు
nellore నగరంలో గుర్తించిన 150 అక్రమ కట్టడాల జోలికి పోకుండా జేమ్స్ గార్డెన్లోని 3 భవనాలను కూల్చడమే పనిగా పెట్టుకున్నారు కార్పొరేషన్ అధికారులు. దీనిని బట్టే అర్థమవుతుంది కార్పొరేషన్లో ఏ స్థాయిలో అవినీతి జరుగుతుందనేది. మరి ఇదంతా మంత్రి నారాయణకు తెలియకుండానే జరుగుతుందా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. అవినీతి జరుగుతుందని తెలిసి కూడా కమిషనర్ ఏం చేస్తున్నట్లు అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.